Hi friends, అందరికీ నమస్తే, good evening. So present situation వచ్చేసి అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర అనమాట. వందలాది ఇతర పల్లవి ప్రశాంత్ అభిమానులు చేరుకుంటున్నారు చూడండి. సో బారికేడ్లన్నీ కూడా ఏర్పాటు చేస్తారు పోలీసులు అన్నపూర్ణ స్టూడియో వైపుకు వెళ్లకుండా చూడండి. ఇప్పటికే వందల సంఖ్యలో అయితే చేరుకుంటున్న అభిమానులు, మొత్తం రచ్చరచ్చగా ఉంది అన్నపూర్ణ స్టూడియోస్ ముందర. So pallavi
Okay.
Pallavi ప్రశాంతేనా?
Prashanth winner కావడంతో సో ఆయన అభిమానులకైతే
ఎందుకు మరి పల్లవి ప్రశాంత్ అంటే అంత ఇష్టం?
పల్లవి ప్రశాంత్ నా కామన్ మ్యాన్ రైతు బిడ్డ.
ఆనందానికి అవధులు లేకుండా పోయింది.
ఆ,
పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అంటే ఇంతవరకు వచ్చేంత సపోర్ట్ చేయకుండా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు కదా, అందుకే పల్లవి ప్రశాంత్ అంటే సపోర్ట్ చేస్తారు.
ఉమ్,
సో శివాజీ గారు థర్డ్ వచ్చారు కదా, దానిపైన మీ ఒపీనియన్ మరి?
అంటే మన అప్పుడే చెప్పుకోవచ్చు కదా, అంటే లోపల ఇంకా జరగలేదు కదా.
సో అమర్దీప్ని సెకండ్ చేయడం నచ్చట్లేదు చాలా మందికి, మరి మీకేమనిపిస్తుంది?
అది ఫస్ట్ నుంచి బిగ్ బాస్ లో అమర్దీప్ ఉండడమే ఎవరికి ఇష్టం లేదు స్పై బ్యాచ్ వాళ్ళకైతే.
ఉమ్,
ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు కదా.
ఉమ్. అంటే ఒక కామన్ మ్యాన్ వచ్చింది కదా, అంటే మీకు ఎలా అనిపిస్తుంది మరి?
కామన్ మ్యాన్ రావడం అంటే మైండ్ బ్లోయింగ్ అనమాట. అది అలా ఎవరు ఎక్స్పెక్ట్ చేయండి.
ఉమ్,
అప్పుడు కామన్ మ్యాన్ కోసం ఇంతమంది వచ్చినామంటే అది ఇంకా అసలు ఎవరు ఊహించలేని.
ఉమ్, ఉమ్,
అంటే అదృష్టం ఉండాలి ఏదైనా కానీ. మీరు బిగ్ బాస్ ఎప్పుడు
అంటే కష్టపడితే రాదట, అదృష్టం కూడా ఉండాలా?
అదృష్టంతో ప్లస్ కష్టపడాలి కదా.
ఆయన కష్టం కూడా ఉన్నది, కష్టపడ్డాడు కాబట్టి ఇక్కడికి వచ్చింది.
అదృష్టం మీదనే ఆధారపడితే ఏది రాదు, కష్టపడితేనే అది ఏదైనా వచ్చేది కదా.
ఉమ్.
సో మరి అమర్దీప్ మొన్న మెడల్ పట్టుకొని వచ్చిండు కదా ప్రసాద్ ని, మీకు ఎట్లా అనిపించింది ఆ సీన్ చూస్తుంటే?
కొరకడం
మీరు ఏదైనా సోషల్ మీడియా ఓపెన్ చేసి కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి చూసినారంటే దానికి చెప్పాల్సిన అవసరం ఉండదు.
ఆయన పెద్ద సైకో అని కూడా బయట టాక్ ఉంది.
చెప్పండి, మీ అభిప్రాయం
నా అభిప్రాయం
మీ అభిప్రాయం చెప్పండి.
మీకేమనిపించింది?
చెప్పాలంటే నా నోట్లోంచి వేరే అద్భుతాలు వస్తాయి,
చెప్పు, నో ప్రాబ్లం.
బూతులు వస్తున్నాయా?
ఇప్పుడు దాని తర్వాత కామెంట్ బాక్స్ లో మళ్ళీ నాకు రిటర్న్ వస్తాయి.
అంటే అమర్దీప్ కొరకలేడన్నావా? చేయి కొరకలేడన్నావా?
కొరికాడు కదా, కొరికాడు అంటే ఒప్పుకోరు
అంటే
పెద్ద సైకో నా కొడుకు కూడా అంటారు, మరి నిజమేనా?
అంతే. సైకో అంటే నువ్వు నాకు నేర్పిస్తున్నావు
నీకేమనిపించింది అది?
నా కొడుకు
అది బ్రో.
చేతకాని కొడుకు, చేతకాని కొడుకు
చేతగా అంటే అడుక్కుంటున్నాడు కదా ఓట్లు కూడా, కానీ
అడుక్కోవడం, తనకి కెప్టెన్సీ రాలే, హౌస్ మేట్ కాలే, ఇప్పటికి ఒక ఆట ఆడలే, ఆట ఆడేది కూడా సరిగ్గా
ఏం రాకున్నా గానీ
ఒక రైతు బిడ్డ అంటే లేదా?
ఆడాడు. ఆడేది అంతా మోసం చేసి మళ్ళీ ఆడటం
వాడిని రన్నర్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
అసలు ఇష్టం లేదు.
ఉమ్,
అమ్మ శివాజీ గారు అనుకుంటే వాడిని చేశారంటే
అసలు కొంచెం 1% కూడా ఇష్టం లేదు, 1% కూడా.
బ్రో ఏం లేదు అమర్ని
ఏమంటే బిగ్ బాస్ వాళ్ళు అమర్దీప్ కి సపోర్ట్ చేస్తారు,
ఉమ్.
ఓకే.
అది
అంటే స్టార్ మా బ్యాచ్ అంటావా?
కావాలని సపోర్ట్ చేస్తున్నారా?
కావాలనే స్టార్ మా బ్యాచ్ వాళ్ళు కాబట్టి స్టార్ మా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు.
అంటే మరి వాళ్ళకి రేటింగ్ రావాలి కదా, మామూలు శివాజీని చేయాలి మామూలుగా అయితే.
వాళ్ళ రేటింగ్ కోసం కూడా సపోర్టింగ్ చేసుకుంటున్నారు. అందుకే తను శోభా శెట్టి కూడా ఇన్ని రోజులు ఉన్నది, లేకుంటే ఎప్పుడో పోయేది శోభా శెట్టి కూడా.
ఓ మామూలుగా శివాజీ కోటేశ్వరుడే కదా, రైతు చేస్తారు కోటి రూపాయలు.
ఇన్ని రోజులు వెయిట్ చేసి
సో కనీసం ప్రియాంక సెకండ్ వస్తే బాగుండేది కదా.
ప్రియాంక వచ్చిందా హ్యాపీగా feel, I will be happy.
Okay
కానీ శివాజీ రాలే, ఎవరు రాలే, ఎవరు రాలే.
okay okay, thank you.
అంటే యావర్ 15 లక్షలు తీసుకొని వెళ్ళిపోయాను కదా, అది ఎలా అనిపిస్తుంది మరి?
కొంచెం బాధగానే ఉంది, కానీ ఇంకా మనోడే కదా, హ్యాపీగా ఉంది.
ఆ, మనోడు కదా.
అంటే స్పై బ్యాచ్ కి మీరు మద్దతు తెలుపుతున్నారా?
Why batch ఎక్కడి నుంచి వచ్చినా అనుకుంటారు?
almost ఇంకా అందరం మన స్పై బ్యాచ్ గా ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్నారు
నేను
ఎక్కడికి?
కదా,
నువ్వు
260 కిలోమీటర్ల నుంచి వచ్చిన నేను తనని
ఆ,
ఏ ఊరు మీది?
చూడడానికి.
ఏ ఊరు?
ముగ్గురు వచ్చినాం.
ఏ ఊరు?
ఏపీ కర్నూలు, నంద్యాల, ఆలగడ్డ,
ఏపీ. ఎక్కడ?
ఉమ్,
అంత దూరం నుంచి వచ్చిన ఇక్కడ రైతు బిడ్డ.
అంటే ఒక రైతు బిడ్డవు, రైతు బిడ్డ కోరుకు నువ్వు.
నేను రైతు బిడ్డనే, మా నాన్న మేము కూడా వ్యవసాయం చేస్తాము.
ఉమ్.
అంటే నువ్వు కూడా నెక్స్ట్ బీబీ 8 కి వెళ్తావా?
బిగ్ బాస్కి వెళ్తావా?
అంత సీన్ లేదు మాకు, మాకు అంత అదృష్టం ఉండదు, మాకు అవసరం లేదు. మా పని మేము చేసుకుంటాం. మాకు మా స్థానంలో అన్న పోయినాడు, అది చాలు మాకు.
నీ మనసులో మాట, రైతు బిడ్డ.